జననేత పవన్ కళ్యాణ్ప ఎమ్మెల్సీ కవిత చేసిన వ్యాఖ్యలు ఉపసహరించుకోవాలని తెలంగాణ రాష్ట్ర జనసేన ఇన్ఛార్జి శంకర్ గౌడ్ తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఈ మేరకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేఖరుల సమావేశంలో సంపత్ నాయక్, మహిళా అధ్యక్షురాలు కావ్య తదితరులు పాల్గొని ప్రసంగించారు. వారు మాట్లాడుతూ, ఒక మహిళ అయి ఉండి ఢిల్లీ స్థాయిలో తెలంగాణ తల దించుకునేలా చేసిన ఆమెకు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే అర్హత ఎక్కడిదని ప్రశ్నించారు. ఇటువంటి వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసం కాదన్నారు.
ప్రజల సంక్షేమం గురించి జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలు చేస్తారు. మీరేమో టీఆర్ జైలు గురించి డబ్బులు సంపాదించడానికి మీరు రాజకీయాలు, ఫుల్ టైం రాజకీయాలు చేస్తే మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రజలు ఈరోజు యావత్తు దేశం మీ వైపు చూసేలాగా చేస్తారు. ఒక లిక్కర్ స్కామ్లో కవిత మేడం గారు, మీరు కూడా జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గురించి నోరు జారిరంటే మొన్నటికి మొన్న గతంలో కూడా ఏపీలో ఇదే రకంగా వచ్చినోడు ఇష్టం వచ్చినోడు, పనికి వచ్చినోడు, పనికి రానోడు మాట్లాడినందుకే ఇలా దిక్కు దివాలా లేకుండా 10 సీట్లకు పరిమితం అయిపోయారు. మీరు ఖబర్దార్ చెప్తున్న కవిత గారు, మీరు ఈ రకంగా మీరే కాదు ఇంకెవరైనా జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి గురించి తప్పుగా మాట్లాడితే ఇదే రకంగా స్పందన ఉంటుంది, ఇంకో రకం కూడా ఉంటుంది. మీరు అనుకున్నట్టు 10 ఏళ్ళు అయిపోయింది ఇక్కడ పార్టీ పెట్టి మేము, జనాలు పెరిగిర్రు, కార్యకర్తలు పెరిగిర్రు, లక్షలాది మంది జన సైనికులు యావత్తు తెలంగాణలో ఉమ్మడి 10 జిల్లాలలో మాకు అండగా ఉన్నారు. అది గుర్తుపెట్టుకోవాలి. జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి మీద మీరు ఏదైనా మాట్లాడాలంటే రాజకీయంగా మాట్లాడండి. ఆయన ఎంతవరకు సర్వీస్ చేసిండు, పొలిటికల్ అంటే పొలిటికల్ ప్రాసెస్లో సర్వీస్ ముందుండాలి. మీరేం చేస్తున్నారు? ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్, తర్వాత మీరు వెనకేసుకోవడం, జైలుకి వెళ్ళడం, అటువంటి కాదు తల్లి. సర్వీస్ ఫస్ట్, తర్వాత నెక్స్ట్ మీ గురించి ఆలోచించుకోవాలి. దయచేసి ఇంకోసారి మాట్లాడేటప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి జాగ్రత్త మాట్లాడతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.